అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము జూన్ ముప్పైవ తారీఖున అలంకరింపబడిన రాజును నీవు కన్నులారా చూచెదవు. యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. పై వాక్యము ద్వారా నేను దూరదేశమునకు పోవాలని ఒకసారి దేవుడు నాతో మాట్లాడెను. వెంటనే నేను పాస్పోర్టు కొరకు దరఖాస్తు పెట్టి తిని. నన్ను ఎవరునూ ఆహ్వానించకపోయినను నేను పోవాలనని దేవుడు మాట్లాడెను. సాధారణముగా పాస్పోర్ట్ కొరకు ఒక మాసము సమయము కావలెను. కానీ దేవుడు నా పక్షమున పనిచేయుట వలన ఒక వారములోనే దొరికెను. ఒక దినమున మౌన ధ్యాన సమయంలో దేవుడు బలముగా యెహెజ్కేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం ద్వారా మాట్లాడెను. ఆరవ సంవత్సరము ఆరవ నెల ఐదవ దినమున ప్రభువా, ఈ మాటల అర్థమేమి అని అడిగితిని. అంతట దేవుడు పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరం జూన్ నెల ఐదవ తేదీన నీవు లండన్లో నుండవలనని నాతో మాట్లాడెను. అప్పుడు బొంబాయి నౌకాశ్రయంనకు వెళ్ళి ఐదవ తేదీ లండన్ చేరినట్లు ఏదైనా నౌక కలదా అని ప్రశ్నించి తిని. ఉన్నది గాని అందులో స్థలము లేదని వారు చెప్పిరి. నేను రెండవసారి పోయి అడిగినను అదే జవాబు నాకు దొరికెను. అయితే కొంచెం ఆలస్యంగా పోవు ఓడలో నాకు స్థలము దొరకగా అందులో వెళ్ళి తిని. నేను ఐదవ తేదీకి లండన్ వెళ్ళదనను విశ్వాసంతో ప్రయాణించి తిని. అప్పుడు నేను ప్రయాణం చేయుచున్న ఓడ ఐదవ తేదీకి లండను చేరెను. ఐదవ తేదీకి చేరవలసిన ఓడ ఇంజను చెడిపోయి నాలుగు రోజులు ఆలస్యముగా చేరెను. దేవుని వా దేవుడు వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చును. అయితే మనము ఆయన స్వరమును వినుటకు నేర్చుకుని విధేయత చూపవలెను. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.